నమస్కారం, Traditional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ మామిడికాయ బజ్జీ చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. మామిడికాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలు మామిడికాయలు, శనగపిండి, ఉప్పు, కారం, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. బజ్జీ వేయించడానికి సరిపడా నూనె వేసుకుందాం. నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకుందాం. మామిడికాయ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు బజ్జీలకు పిండి కలుపుకుందాం. ముందుగా శనగపిండి వేసుకుందాం. కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం వేసుకుందాం. ఇప్పుడు కొన్ని నీళ్లు వేసుకుందాం. పిండిని బాగా కలుపుకుందాం. మామిడికాయ బజ్జీకి పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు నూనె వేడెక్కిందేమో చూద్దాం. నూనె వేడెక్కిందండి, బజ్జీలు వేసేసుకుందాం. మామిడికాయని బజ్జీ పిండిలో ముంచి నూనెలో వేసుకోవడమే. వేడివేడిగా మామిడికాయ బజ్జీలు రెడీ అయిపోయి ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను. అవి తింటుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.